ఆ, ఎంతమంది అయితే నన్ను వ్యతిరేకంగా అర్థం చేసుకున్నారో వాళ్ళందరికీ ఒక నిదర్శనం ఈనాడు పేపర్.
జనాల ఎత్తి పొడుపులు కామన్, కానీ వాళ్ళకి ఎట్లా ఆన్సర్ చెప్పాలి తెలుసా? ఇట్లా ఇట్లా.
నేనైతే మీ అందరికి నవ్విస్తూ ఒక మంచి పేరుతోనే పేపర్కి ఎక్కినా అని నేను అనుకుంటున్నా.
ఉంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నది.
పేపర్లో కూడా ఫ్రంట్ పేజీలు నచ్చింది.
బరువు అనుకుంటే బరువు, సులువు అనుకుంటే సులువు, బ్రతుకెలా ఉండాలో నువ్వే తేల్చుకో.
మన తెలంగాణ భాష అంటే ఎట్లా దేశ దేశాలలోనే మన భాష ఇంటేనే ఒక ఆనందం వస్తది.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూ-
ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారు అందరూ? మేమైతే అందరం మంచిగా ఉన్నాము. మీరు కూడా అందరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఆ, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలా, ఏంది అని అంటే ఆ, తెలుగు భాష దినోత్సవం సందర్భంగా నా ఫోటోని పేపర్లు వేసిర్రు, ఈనాడు పేపర్లు వేసిర్రు. అయితే నేను ముందు రీల్స్ చేసేటప్పుడు నేను ఇంత పైకి ఎదుగుతా అని నాది నాకే అనుకోలేను, అంటే నాది నేనే అసలు అనుకోలేను. ఆ, నేను ఒక్క రీల్ చేసి దాన్ని మంచిగా వచ్చిందని కొంతమందికి షేర్లు పోవడం వల్ల, లైక్ వేయడం వల్ల, ఇంకా అది మంచిగా వ్యూస్ రావడం వల్ల నేను కొత్త కొత్త ఆలోచించుకుంటా కొత్త కొత్త కంటెంట్లు ఆలోచించి ప్రతిరోజు ఒక్కొక్క రీల్ అప్లోడ్ చేసిన. కానీ నిజంగా నేను ఇంత వ్యూస్ వచ్చినందుకు, ఇన్ని లైక్స్ వస్తున్నందుకు మస్తు మంచిగా అనిపించింది. ఇక నేను ఇప్పుడు ఆగద్దు, ఇక చెయ్యాలా చెయ్యాలా అని అనుకున్నా అనుకున్నా కానీ మనకు తెలిసిన వాళ్ళు ఏమన్నారు అంటే దానికి అవసరమా, ఇక రీల్స్ చేసుడు అవసరమా, అది ఇది అని అన్నారు. అయితే ఈ రీల్స్ చేసినాక కొన్ని రోజుల తర్వాత నా ఛానల్ మానిటైజేషన్ అయింది, ఆ, పైసలు వచ్చినాయి. అప్పుడు ఇక కొంతమందికి ఏమనిపించింది అంటే అబ్బా వీడియోలు తీసుట్లు దీనికి పైసలు కూడా వస్తున్నాయి అని అనుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇంకా ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ పెరిగినాక మన నాకు ప్రమోషన్లు చేయమని ఫోన్లు చేయడము, మెసేజ్లు చేయడము, అవి కూడా ఒక్కొక్కటి చేసిన ప్రమోషన్లు. ఎందుకంటే నేను ఎక్కువ ప్రమోషన్లు ఇది వరకు చెయ్యలేను. అంటే ఆ, నేను ఒక నెలకొకటి రెండు నెలకొకటి అట్లా చేసిన. ఎందుకంటే ఊకే ప్రమోషన్లు చేస్తే కూడా నా ఛానల్ అన్నది కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు చూసేటోళ్ళు అని చెప్పేసి ఎక్కువ ప్రమోషన్లు కూడా వేయలేను. ఇక నా ఛానల్ మానిటైజేషన్ అందుకు మస్తు మంచి అనిపించింది, పైసలు స్టార్ట్ అయినందుకు. మళ్ళీ ఇప్పుడేమో ఇక పేపర్కి ఎక్కినందుకు ఎక్కలేని సంతోషము.
సంతోషం సగం బలం, హాయిగా నవ్వమ్మా.
ఆ, ఎంతమంది అయితే నన్ను వ్యతిరేకంగా అర్థం చేసుకున్నారో వాళ్ళందరికీ ఒక నిదర్శనం ఈనాడు paper. Thank you very much Gangadhar అన్న, నిజంగా నన్ను ఇట్లా గుర్తించినందుకు నాకు మస్తు హ్యాపీగా ఉంది. మళ్ళా పేపర్లో కూడా ఫ్రంట్ పేజీలు నచ్చింది. అయితే ఇంకా స్పెషల్ ఏంది అంటే ఈనాడు పేపర్లో ఫ్రంట్ పేజీలు వేసిర్రన్న కదా, మళ్ళా నా పక్కకు ఫిదా సినిమాల సాయి పల్లవి అక్క పక్కకు అక్క లెక్క నటించింది కదా శరణ్య అక్క, ఆ యొక్క పక్కన మళ్ళా రేలా రే రేలా గంగక్క పక్కన వేసిర్రు. వీళ్ళిద్దరు నడుమ నా ఫోటో వచ్చింది. నిజంగా అంత ప్రత్యేకత ఉన్న వాళ్ళిద్దరి మధ్యలో నా ఫోటో వచ్చినందుకు ఇంకా సంతోషం అనిపిస్తుంది.
Thank you very much అన్న, మీకు మరొక్కసారి thank you very much.
ఎదురు నీకు లేదులే, అడ్డు నీకు రాదులే.
పేపర్ ద్వారా ఇంకా కొంతమందికి తెలియపరిచినందుకు thank you very much. ఇంకా నాకు మంచి మంచి అవకాశాలు రావాలని, ఇంకా నన్ను ఇట్లనే గుర్తించి నాకు సపోర్ట్గా అందరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ అందరి సపోర్ట్ ఉండుట్లనే నేను పేపర్ దాకా వచ్చిన. మళ్ళీ ఏంటంటే మనము ఒక చెడు పని చేస్తేనే పేపర్కి వస్తాము, లేదంటే ఒక మంచి పని చేస్తేనే పేపర్కి వస్తాము. నేనైతే మీ అందరికి నవ్విస్తూ ఒక మంచి పేరుతోనే పేపర్కి ఎక్కిరా అని నేను అనుకుంటున్నా.
పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నీదే, విజయం కష్టపడితే రాదా ఫలితం.
అయితే ఇంకా నా ఆశలు ఉన్నాయి, ఆ ఆశలు కూడా నెరవేరాలని మీరందరూ నాకు ఆశీర్వదించండి. మన తెలంగాణ భాష అంటే ఎట్లా దేశ దేశాలలోనే మన భాష వింటేనే ఒక ఆనందం వస్తది. మళ్ళా వేరే దేశాలల్లో దుబాయ్లా, ఖత్తర్లా, లండన్లా, అమెరికాలా ఇట్లా ఎన్నో దేశాలకు మనోళ్ళు ఆ మన పని కోసం అంటే వీసాలు తీసుకొని పని కోసం పోతారు, ఉద్యోగాల కోసం పోతారు, ఆ ఇంట్లో పరిస్థితులు మంచిగా లేక బయట దేశాలకు పోయి సంపాదించాలని పోతారు. అయితే ఇప్పుడు నేను చేసే రీళ్ళ వల్ల నన్ను అంటే నన్ను ఆ ఫోన్లో చూసి అబ్బా ఈమె తెలుగు భాషలో మాట్లాడుతుంది, మన తెలంగాణ యాస ఉన్నది అని బాగా మంది సపోర్ట్ చేస్తుర్రు. ఆ కామెంట్లు పెడుతుర్రు, అక్క నేను అమెరికాలో ఉంటా, ఆ మీ రీల్స్ చూసి మేము బాగా సంతోషపడతాము, మన తెలంగాణ వాళ్ళ భాష అంటేనే ఒక సంతోషం వస్తది అని అమెరికా వాళ్ళు, లండన్ వాళ్ళు ఇట్లా అందరు నాకు కామెంట్లల్లా మెసేజ్లల్లా చెప్తారు. అయితే వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తున్నా. వాళ్ళకే కాదు నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. నిజంగా నేను ఇంత పైకి ఎదుగుతాను అస్సలు అస్సలే ఊహించలేను.
అది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని.
నాకు మస్తు సంతోషం అనిపిస్తుంది. అయితే ఈ వీడియో మొన్న నుంచి తీద్దాం అనుకున్నా, ఇక దోస్తుల గాజులు అంటే తేలినాయి కదా, అవి అందుకోసమని మళ్ళీ దోస్తుల కోసమని చీరలు కొనుకొచ్చినాము, సామాన్ తీసుకొచ్చుకున్నాము, బ్లౌజులు కుట్టుకున్నాము, ఒక రోజు పోయేసినాము. అందుకోసమే ఈ వీడియో అన్నది కొంచెం లేట్ అవుతుంది. అయితే నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున మరొక్కసారి కృతజ్ఞతలు చెప్తున్నా. అయితే ఇప్పటిదాకా నేను ఫోన్ల ద్వారానే పరిచయం అయినా కదా, నాకు ముందు నుంచి ఒకటే కోరిక ఏంది అని అంటే మన స్క్రీన్ మీద కనబడాలా, టీవీ స్క్రీన్ మీద కనబడాలా అని ఒక కోరిక. ఇప్పుడేం పోయి ఇంతమందికి మంచి పరిచయం అయినా కదా, నాకు ఫాలోవర్స్ పెరిగిరు కదా, సబ్స్క్రైబర్స్ పెరిగిరు కదా అని ఇప్పుడేమనిపిస్తుంది, మళ్ళీ చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ ఉంటాయి కదా తెలుగు, అవిట్లల్లా ఇట్లా మంచిగా చెయ్యాలా అని నాది ఒక కోరిక.
అయిపోయి.
ఎందుకంటే ఒక్కసారన్నా నేను టీవీ స్క్రీన్ మీద కనబడాలి, అదొకటే కోరిక. మనిషికి ఎట్లుంటాయంటే ఒక ఆశ, ఉంటది. అది సక్సెస్ అయిందనుకో ఇంకా కొన్ని ఆశలు పెరుగుతాయి. మన మనిషి తత్వమే అది. అసలు మనము ఏ పని చేస్తున్నామో అది సక్సెస్ అయిందనుకో దాని తర్వాత అబ్బా నేను ఇంక ఇది చేయాలా ఇది చేయాలన్న ఆతృత అన్నది పెరుగుతది. కానీ ఆ ఆతృత అన్నది మంచిదే. కాకపోతే మనం ముందుకు పోగలిగి ఒక మంచి దారిని ఎంచుకోవాలా, చెడు దారిలా అసలే పోవద్దు. ఆ ఎందుకంటే మంచి పేరు సంపాదించుకొని కొంతమందికి తెలిసినా సరే కానీ చెడు పేరు వల్ల మాత్రము అస్సలు తెలదు. విలువ అన్నది మనిషికి ఉన్న విలువనే పోతుంది అసలు. ఎక్కడికన్నా పది మందిలో నిల్చున్నామంటే కూడా మనకు విలువనియ్యరు. అదే మంచి పని చేసినాం అనుకో, అబ్బా పలానోళ్ళట, పలానోళ్ళ ఆమెనట, పలానోళ్ళ పిల్లగాడట, గిట్లా ఈ పని చేసిండు అన్నట్టు ఉంటది. అంటే మంచి పేరు ద్వారానే పైకి ఎదగాలని నాదొక ఫీలింగ్ అంతే. నేను ఇట్లానే ఇంకా మంచిగా కామెడీ చెయ్యాలని, ఇంకా నేను పై స్థాయికి ఎదగాలని, మీరు అందరు నాకు సపోర్ట్ గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్లీజ్ ఇంకా ఎవరన్నా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకపోతే చెయ్యండి, నా రీల్స్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే స్క్రోల్ చేసేయండి. మీ అందరికీ thank you very much. Tata.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.